అమ్మో, వరుస పెట్టి దెయ్యం సినిమాలన్నీ చూసాను. చూసినప్పుడు ఏ బాధ లేదు. ఇప్పుడు వస్తుంది చీకటి అవుతుంటే. అసలే అమ్మ నాన్న ఊరెళ్ళారు, ఇప్పుడు ఎలారా బాబు, ప్యాంట్ తడిసిపోతుంది. ఒక పక్క రమేష్ గడికి ఫోన్ చేస్తే ఆడే వస్తాడు ఇంటికి. హలో, ఆ మావా.
హలో, ఆ మామ చెప్పరా, ఏంటి సంగతి? మీ బాబు గాని మళ్ళీ ఓ రౌండ్ వేసాడా ఏంటి ఈ టైంలో ఫోన్ చేసా?
ఆ మామ, ఏం లేదురా, ఇంట్లో ఒక్కనే ఉన్నాను రా. అమ్మ నాన్న ఊరెళ్ళారు. ఏం లేదు, కొంచెం బోర్ కొడుతుంది, వస్తావేంట్రా?
<laughs> ఏంటి ఒక్కడివే ఉంటే బోరు కొడుతుందా? అరే భయం అని చెప్పొచ్చు కదరా, ఎందుకురా నా ముందు ఎలా బిల్డప్లు? ఓ పంచే, నాకు రావడం కుదరదు కానీ నువ్వే మా ఇంటికి వచ్చే, మా నాన్నకి నేను చెప్తాలే.
Few moments later.
అరే రమేష్, రమేష్ ఎక్కడున్నావురా? పైకి రా.
అరే బాబు, ఎందుకురా ఇంటి ముందు నుంచి అలా అరుస్తున్నా కాకిలాగా, లోపలికి రా.
అమ్మ, నువ్వు పలకపోతే ఎక్కడికైనా బయటికి పారిపోయాము అనుకున్నాను రా. పోనీలే, ఉన్నావు కదా, బతికించావురా బాబు. లేకపోతే వాళ్ళు నాకు తడిసిపోద్ది బాగానే ఇంట్లో.
అరే మామ, నీకు అంత భయం ఉన్నప్పుడు ఎందుకురా దెయ్యం సినిమాలు అవి చూడాలి? మూసుకుని ఓ మూల కూర్చోవచ్చు కదా, ఓ పెద్ద పోటుగాళ్ళకి బిల్డప్ ఇస్తావా? సర్లే మామ, నువ్వు ఆ మంచం మీద పడుకో, నేను ఈ సోఫా మీద పడుకుంటానే. అరే నీకు దండం పెడతాను, మధ్యరాత్రి లేచి దెయ్యాల్లాగా అరకరా బాబు, అరిసామనుకో గోవ మీద తంతాను మరి.
సరే సర్లేరా, ముందు నా సంగతి వదిలే. నువ్వేం గురకలై పెట్టి నన్ను సావు తప్పవు కదా.
ఆహా, బిల్డప్ లేకుండా పడుకోరా మూసుకొని.
The next day.
Saroja వదులు సరోజా, ఛీ చిలిపి, ఏ సరోజా ప్లీజ్ వదులు సరోజా. ఆహా,
అరే ఓ మెంటల్ కృష్ణ, ముందు కలవరింత రాపి నా డ్రాయర్ ఎవరో బాబు, దాన్ని ఎందుకు అలా పిసికేస్తున్నావు?
ఛీ డ్రాయరా? ఏంటి మామ ఎన్ని కన్నాలు నీ డ్రాయర్కి? అయినా నా పైన పడింది సరోజ చున్నీ కాదా?
ఆహా, ముందు నా డ్రాయర్ ఇవ్వు. ఏంట్రా రెండు కన్నాలు ఉండేవి నాలుగు కన్నాలు చేసావు నువ్వు, ఛీ.
అరే రమేష్, నేను ఏమైనా బట్టలు ఆరేసుకుని దండి అనుకున్నావేట్రా? నా మీద ఆరేసా ఎందుకో?
అదేం లేదు మామ, ఇందాక అర్జెంటుగా బాత్రూమ్ వచ్చిందిరా, కంగారులో డ్రాయర్ తీసి పైకి తీసాను, అది నీ మొహం మీద వచ్చి పడింది మామ. అసలే మోషన్స్ కదా, అందుకేరా.
ఛీ, నీకు మోసం సార్. అప్పుడే అనుకున్నాను రా, చున్నీ అయితే సెంటు వాసన వస్తుంది కదా, ఏదో ఎలక్షన్ వాసన వస్తుంది ఏంటో అనుకున్నాను రా, నీ డ్రాయరా.
మామ అసలే మా బాబు ఇంట్లోనే ఉంటాడు ఇవాళ, మనం తొందరగా బయటికి చెక్కేయాలి, లేదా మన బుర్రలు తినేస్తాడు.
అరే మామ, సినిమాకి వెళ్ళి చాలా రోజులు అయిందిరా, వెళ్దామేంటి? నీ దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయా?
ఏం మాట్లాడుతున్నావు మామ, జేబులో ఒక్క రూపాయి కూడా లేదు, నువ్వేమో సినిమా అంటున్నావు, ఎక్కడి నుంచి తీసుకురాను? నీ దగ్గర ఏమైనా ఉంటే ఇవ్వు.
ఏం మాట్లాడుతున్నా మామ, నా దగ్గర డబ్బులా? మా చెల్లికి 5,000 రూపాయలు ఫీజు కట్టడానికి డబ్బులు లేక మా నాన్న ఊరూరా తిరుగుతున్నాడు అప్పు కోసం. నీకేం తెలుసురా, ఇంట్లో 2,000 రూపాయలు ఉన్నాయి, ఇంకా 3,000 రూపాయలు సర్దుకోవాలి. పోనీ నేనేమైనా పనిచేసి సంపాదిద్దామంటే నాకేమీ చేత కాదు, నీకు అన్నీ తెలుసు కదరా.
మామ ఏంట్రా సడన్గా ఎంత స్టోరీ చెప్తున్నావు? అయినా నీ చెల్లి ఎక్కడుంది? నాకెప్పుడు చెప్పలేదే.
<laughs> ఏంట్రా చెల్లుంటే దాన్ని లైన్లో పెట్టేద్దాం అనుకున్నావా ఏంటి? నేను వేసిన స్టోరీకి రియాక్షన్ తర్వాత ఉంటుంది చూడే.
బాబాయ్ నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో తెలియదురా బాబు, అపరిచితుల్లో మాట్లాడతారు ఒక్కొక్కసారి.
అరే మామ, నేను అప్పుడప్పుడు స్టోరీలు అల్లుతుంటాను రా, నువ్వు తెల్లమొఖం వేసి అలా చూడకరా బాబు, నువ్వు స్పాంటేనియస్గా రియాక్ట్ అవ్వాలి. ఇందాక మనం మాట్లాడుకున్నప్పుడు మీ బాబు వెనక నుంచి చూస్తున్నాడు అన్నమాట, అందుకే చిన్న సెంటిమెంట్ రీల్ వదిలేను. <laughs> చూద్దాం, వస్తే 5,000, రాకపోతే ఏం లేదు, అంతే కదా.
మామ వర్కౌట్ అవుతుందంటావా ఇదేమన్నా?
సరే సర్లేరా, ఈ భాష ప్లాన్ వస్తే ఎప్పటికీ కూడా ఫ్లాప్ అవ్వదు, చూద్దాం. సర్లే టైం అవుతుంది పదా, బయటికి వెళ్దాం.
అరే రమేష్ ఒకసారి వెళ్ళరా, ఇదిగో ఈ 5,000 మీ ఫ్రెండ్కి, పాపం రా, అది చాలా కష్టంలా ఉన్నాడు, మనమే ఆదుకోవాలి. వాళ్ళ నాన్నగారు చాలా మంచోళ్ళరా, ఎవరిని ఎప్పుడో రూపాయి అడుక్కోలేదు. ఇలాంటి కష్టం పగవాడికి కూడా రాకూడదురా. ఇదిగో ఈ డబ్బులతో వాళ్ళ చెల్లి ఫీజు కట్టేమను, నా గుండె కరిగిపోయిందిరా వాడు చెప్పింది వింటే.
వామో పిల్లికి కూడా బెచ్చమెట్టు మా నాన్న నీ సెంటిమెంట్ కరిగిపోయి 5,000 రూపాయలు ఇచ్చాడా? వామ్మో నాకు అసలు అమ్మ బుద్ధి వేయట్లేదురా. మామ సినిమా చూసి చాలా రోజులైంది అన్నావు కదరా ఇందాక, పద డబ్బులు వచ్చాయి కదా ఆ ప్రసాద్ ఐమాక్స్కి వెళ్ళి సినిమా చూద్దాం.
ఎహే, సినిమాలు ఏం చూస్తావురా, నీకు అంతకన్నా మంచి సినిమా చూపిస్తాను పదా.
ఏంటి మామ మంచి సినిమా తీసుకెళ్తానని చెప్పి ఏ సినిమా థియేటర్కో తీసుకెళ్తావు అనుకున్నాను, ఇలా రోడ్డు మీద నుంచో పెట్టావేంట్రా?
అరే మామ, అక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది చూడు, వచ్చిపోయే ఆంటీలు దాని నుంచి అలా వెళ్తుంటారు, అప్పుడు వస్తుంది నీకు మజా, చూసి ఎంజాయ్ చేయరా.
అమ్మో ఇదే నువ్వు చూపించే సినిమా? ఒరే దొరికామనుకో జనాలకి శుభ్రం కుమ్మేస్తారా, వద్దురా బాబు పద వెళ్ళిపోదాం.
అరే బాబు, నీకు అంత భయం వేస్తే ఇగో ఈ కళ్ళద్దాలు పెట్టుకుని మేనేజ్ చేయి.
మామ సూపర్ గుందిరా, మంచి ప్లాన్ వేసావురా. <laughs> మామ మన వెనకాల ఒక అమ్మాయి ఉందిరా చూడు, అచ్చు బెల్లం శ్రీదేవిలాగా ఉందిరా.
అవును మామ, అచ్చు బెల్లం శ్రీదేవిలా భలే ఉంది గుంట. ఇప్పుడు నేను రాజమౌళి ఏగలా మారిపోయి ఆ బెల్లం మీద వాలి శుభ్రం నాకేనా?
అయ్య మామ ఏం మాట్లాడుతున్నావురా? ముందు నేను చూశాను, అది నాది, నువ్వు నోరు మూసుకుని పక్కెళ్తావు.
అలా ముందు ఎవరు చూసాడనేది కాదురా మ్యాటర్, ఎవరు లైన్లో పెట్టాడు అనేదే మ్యాటర్, అది తెలుసుకా.
ఛీ నీ అబ్బా, నీకు సుజాత ఉంది కదరా, అయినా ప్రతీది నేను చూసిందే కావాలేంటి నీకు? ఏం ఫ్రెండ్ రా బాబు నువ్వు.
అరే బామర్దే, నువ్వెందుకు ఆవేశపడిపోతా? ముందు మీ బాబు ఇచ్చిన డబ్బులు నాకు, అసలు చిన్నపిల్లడివే, నీ దగ్గర అన్ని డబ్బులు ఉండకూడదురా బాబా.
ఛీ నాకేం అవసరం లేదు నీ డబ్బులు, అయినా దయ్యంలో పిక్కు తింటావురా బాబు అలాగా. ఇదిగో తీసుకో.
ఇలా ఎవరా డబ్బులు? ఇదిగోండి మాస్టర్ మీ డబ్బులు. నేను చెప్పాను కదా వీళ్ళిద్దరూ తోడు దొంగలని. వెధవలకి సిగ్గు సరం ఏమీ లేదు. ఛీ వెధవల్లారా, ఏంట్రా ఈ పని? దీనికన్నా అడుక్కోవడం నయం కదా. అయినా రేపటి నుంచి మీ ఇద్దరు ఒక దగ్గర ఉండకండి, కనిపించారో ఇద్దరు కాళ్ళు ఎరగొట్టేస్తాను. అరే కొండాకోర్, నీ వల్ల నా పరువు పోతుంది కదరా. నా పేరు చెప్పుకుని ఇంకెంతమంది నా డబ్బులు వసూలు చేసావు? పద ఇంటికి పద, నీ తోలు తీసి చెప్పులు కుట్టించుకోపోతే ఇవాళ చూడు.
అమ్మో నాన్నగారండి, దయచేసి కొట్టకండి, దాంతో కొట్ట తోలు ఊడిపోద్దండి నాన్నగారండి, ఇంకెప్పుడు చేయనండి. అమ్మా అమ్మా.
నాన్నగారు.